ఒక చీకటి రాజ్యం. దీని పుణ్యమాని రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు నాశనమయ్యాయి. రాయలసీమ కానీ, ఉత్తరాంధ్ర కానీ, కోస్తా కానీ ప్రతి ప్రాంతాన్ని మనలో మనకు గొడవలు పెట్టి విడదీసి డైవర్షన్ పాలిటిక్స్ చేశారు తప్పితే ఎక్కడ అభివృద్ధి అన్నది కానరాలేదు. సుమారు పది కోట్ల పది లక్షల కోట్ల అప్పుతో మనల్ని ముంచారు. నిరుద్యోగం పెరిగిపోయింది, అరాచకత్వం, అవినీతి పరిస్థితుల్లో మొన్న జరిగిన ఎన్నికల్లో ప్రజలందరూ కూడా పూర్తి స్పష్టతతో ఎన్డీఏ కూటమికి అధికారం అప్పచెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగు తర్వాత ఒక నూతన శకంతో చంద్రబాబు నాయుడు గారు తన ఎన్డీఏ కూటమి పాలన మొదలుపెట్టారు. సూపర్ సిక్స్ పథకాల పేరుతో ఏదైతే ఎన్నికల ముందు మేము ప్రతి ఇంటికి, ప్రతి మహిళకి, ప్రతి యువతకి, ప్రతి విద్యార్థికి, తల్లులకి అందిస్తామని చెప్పామో ఆ హామీలు కూడా ఇప్పటికే మొదలయ్యాయి. అందులో భాగంగానే మూడు వేల పెన్షన్ని వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు చేయడంతో పాటు ఏప్రిల్ నెలలో మాట ఇచ్చిన తీరుగానే గత జూలై ఫస్ట్న ఏడు వేల రూపాయలు పెన్షన్తో పాటు వికలాంగులకి ఒక్కసారి మూడు వేల నుంచి రెట్టింపు చేసి ఆరు వేల రూపాయల పెన్షను, ఎన్నడూ లేని విధంగా పూర్తి వికలాంగులకి, మంచానికే పరిమితమై ఇబ్బంది పడుతున్న వికలాంగులకి పదిహేను వేల రూపాయల పెన్షను ఎవరు ఊహించుండరు. ఇవన్నీ కూడా జూలై మొదట తారీఖున ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ, ఎన్డీఏ, జనసేన, బీజేపీ అన్ని స్థాయిల నాయకుల సహకారంతో ఇంటింటికి వెళ్ళి ఇవ్వడం జరిగింది. ఇదందరి మీ అందరికీ తెలుసు. ఇది మేము చెప్పిన హామీలో మొదటి విజయం, మొదట ఆల్రెడీ అమలు చేసిన విజయం.